Hi guys, welcome to our channel. ఈరోజు మన ఛానల్లో ఫెస్టివల్స్ అప్పుడు సింపుల్గా, ఈజీగా, టేస్టీగా పాయసం, సేమియా పాయసం ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తున్నాను. ఇక్కడ నేను చక్కెర యూజ్ చేయట్లేదు, ఓన్లీ జాగరీతోనే ప్రిపేర్ చేస్తున్నాను. సేమియా విత్ పెసరపప్పుతో బెల్లం పాయసం ప్రాసెస్ చూద్దాము. నేను ఇక్కడ 1.5 కప్పు పాయసం పెసరపప్పు తీసుకొని ఫ్రై చేసుకుంటున్నాను. పెసరపప్పు లైట్గా ఫ్రై చేసుకున్న తర్వాత ఒక కుక్కర్లోకి తీసుకొని కొంచెం వాటర్ యాడ్ చేసుకొని క్లీన్గా వాష్ చేసి పక్కన పెట్టుకోవాలి. తర్వాత అదే ప్యాన్లోకి 1 గ్లాస్ పాయసం యాడ్ చేసుకున్నాను. అందులోనే కొంచెం గీ కూడా యాడ్ చేశాను. ఈ సేమియా కూడా లైట్గా ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసుకొని ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. తర్వాత అదే ప్యాన్లోకి కొంచెం గీ యాడ్ చేస్తున్నాను. ఇందులోకి క్యాష్యూ బాదం యాడ్ చేశాను. ఈ క్యాష్యూ బాదం ఫ్రై చేసుకోవాలి. ఫ్రై అయిన తర్వాత ఒక బౌల్లోకి తీసుకోవాలి. తర్వాత మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న పెసరపప్పును కుక్కర్లో వేసి కుక్ చేసుకోవాలి ఒక 2 విజిల్స్ వచ్చే వరకు. తర్వాత ఒక బౌల్ పెట్టుకొని అందులోకి మిల్క్ యాడ్ చేసుకోవాలి. మిల్క్ బాయిల్ అయిన తర్వాత మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న సేమియాని ఇందులోకి యాడ్ చేసుకోవాలి. సేమియాని వేసుకున్న తర్వాత ఒకసారి అంతా కలిసేటట్టు మిక్స్ చేసుకోవాలి. తర్వాత మనం ముందుగా కుక్ చేసి పెట్టుకున్న ఈ పెసరపప్పును కూడా ఇందులోకి యాడ్ చేసుకోవాలి. తర్వాత నేను ఇక్కడ జాగరీని తీసుకుంటున్నాను. మనము 1 గ్లాస్ సేమియాకి 1 కప్ ఆఫ్ జాగరీ సరిపోతుంది. తర్వాత ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న క్యాష్యూ బాదం కూడా యాడ్ చేసుకొని అంతా మిక్స్ చేసుకొని సర్వ్ చేసుకోవడం అంతే. Simple and tasty payasam ready అయిపోయింది. ఇది చాలా healthy. పెసరపప్పు కూడా పిల్లలకి చాలా healthy. Simple and ఈజీగా దేవుడికి పాయసం ఎలా ప్రిపేర్ చేయాలో చూసారు కదా. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please like, share and subscribe our channel.
మార్నింగ్ టైమ్స్ హడావిడిగా లేకుండా ఇలా సింపుల్గా దేవుడికి నైవేద్యంగా ఇలా పాయసం ప్రిపేర్ చేసి పెట్టచ్చు. ఒక 10 మినిట్స్లో ఫాస్ట్గా రెడీ చేసుకోవచ్చు. మార్నింగ్ టైమ్స్ పూజ చేసేవారికి ఇలా simple simple recipes చేయడం వల్ల టైం బాగా సేవ్ అవుతుంది. ఫ్రైడే టైమ్స్ ఇలా సింపుల్గా దేవుడికి ఏదో ఒక స్వీట్ ప్రిపేర్ చేసి పెట్టడం వల్ల చాలా మంచిది. Please like, share and subscribe our channel.